Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. ఈ రోజు వీడియోలో బోటిక్ ఐటమ్స్, హెయిర్ యాక్సెసరీస్ మరియు మరిన్ని అద్భుతమైన కలెక్షన్ ఉన్న షాప్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు కొత్తగా బిజినెస్ ప్రారంభించాలనుకునే వారందరికీ ఇది చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఇంకా హోల్సేల్గాను రిటైల్గాను ఈ షాప్లో అమ్ముతారు కాబట్టి ఎవరికైనా షాపింగ్ చేయాలనుకున్న, షాప్ పెట్టాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం. మీకు తక్కువ ధరలకే trendy accessories కావాలంటే ఈ షాప్ మీకోసమే. పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోను చివరి వరకు చూడండి. ఇది చూడండి, మనం స్టార్టింగ్ టిక్ టాక్స్తో స్టార్ట్ చేసాం. టిక్ టాక్స్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. గ్లిటర్ క్లిప్స్ ఉన్నాయి, అలాగే ఫ్యాబ్రిక్ క్లిప్స్ ఉన్నాయి, పర్ల్ క్లిప్స్ ఉన్నాయి, అలాగే క్యారెక్టర్ అదే చిన్న పిల్లలకి నచ్చే విధంగా కార్టూన్ క్లిప్స్ ఉన్నాయి, designer and hand made clips కూడా అవైలబుల్గా ఉన్నాయండి టిక్ టాక్స్. అలాగే హెయిర్ స్లైడ్స్ కూడా చాలా టైప్స్ ఉన్నాయండి. అలాగే స్టేషనరీ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Ropes, scissors, plasters, balls and corks, pluckers. ప్లక్కర్స్లో కూడా అన్ని టైప్స్ వెరైటీస్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. అలాగే స్కిప్పింగ్ రోప్స్ ఉన్నాయి, నెయిల్ పాలిష్లు ఉన్నాయి అండ్ రిబ్బన్స్ ఉన్నాయి అనమాట. అన్ని కలర్స్ అవైలబుల్గానే ఉన్నాయి. బ్యాటరీస్ ఉన్నాయి అండ్ టైలరింగ్ సిజర్స్ ఉన్నాయి. కిచెన్ నైఫ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లైటర్స్ ఉన్నాయి. అలాగే glues, gums, razors, nail polishes and చిన్న చిన్న వ్యాలెట్స్ కూడా ఉన్నాయి పెద్దవాళ్ళకి పనికొచ్చేవి. అలాగే combs, all types of combs ఉన్నాయి. పాకెట్ కోమ్స్ ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పేలు దువ్వెనలు ఉన్నాయి. అలాగే బాతింగ్ స్క్రబ్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, పాకెట్ కోమ్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఫ్లాస్ ఉన్నాయి, యూపిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, బాత్ పౌడర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Chains, black beads, necklace sets and all types of jewelleries అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా అఫోర్డబుల్ ప్రైజెస్తో షాప్ పెట్టుకునే విధంగానే ఉంటాయి. అలాగే రిటైల్ వాళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్ రెండూ చేస్తారండి. హోల్సేల్గా అమ్ముతారు, అలాగే రిటైల్గా కూడా అమ్ముతారు. చైన్ సెట్స్ ఉన్నాయి, పర్ల్ సెట్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా ఎస్పెషల్లీ కిడ్స్కి అట్రాక్టివ్గా ఉన్నాయి. బటర్ఫ్లై క్లిప్స్ ఉన్నాయి, ప్లక్కర్స్ ఉన్నాయి. ప్లక్కర్స్లో కూడా అన్ని టైప్స్ ఉన్నాయి అనమాట. స్టోన్ క్లిప్స్ ఉన్నాయి, క్లా క్లిప్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్ ఉన్నాయి. ఆల్ టైప్స్ ఆఫ్ బ్రేస్లెట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, అలాగే గోల్డ్ ప్లేటెడ్ చైన్స్ ఉన్నాయి, అలాగే గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ చైన్స్ ఉన్నాయి, చైన్ మెటల్ స్లైడ్స్ ఉన్నాయి, అలాగే పర్ల్ హెయిర్ స్లైడ్స్ ఉన్నాయి, అలాగే బీడెడ్ హెయిర్ స్లైడ్స్ ఉన్నాయి, అలాగే డిజైనర్ స్లైడ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లోరల్ హెయిర్ స్లైడ్ కూడా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి, స్టడ్స్ ఉన్నాయి, లిప్ బామ్స్ ఉన్నాయి, కాజల్ స్టిక్స్ ఉన్నాయి అండ్ డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. హెడ్ బ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే హెడ్ బ్యాండ్స్ చాలా నచ్చాయి. నేను ఎస్పెషల్ అవి తీసుకుందామని మామూలుగా షాప్కి వెళ్ళాను. హెడ్ బ్యాండ్స్, హెడ్ టైస్ అలాగే నేను కొన్ని తీసుకున్నాను. అవి లాస్ట్లో ఎండింగ్లో చూపిస్తాను. బిందీస్ కూడా ఆల్ టైప్స్ అండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. బిందీస్లో కూడా traditional traditional sticker and velvet plain round bindi.
Ear రింగ్స్లో కూడా చాలా టైప్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే బ్రేస్లెట్స్ కూడా అన్ని టైప్స్ ఉన్నాయి ఇక్కడ. హెయిర్ టైస్లో కూడా అన్ని అవైలబుల్గానే ఉన్నాయండి. క్రంచీస్ ఉన్నాయి, వెల్వెట్స్ ఉన్నాయి. ఓ ఇన్ని టైప్స్ నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదండి.
అలాగే ప్లక్కర్స్లో కూడా అన్ని టైప్స్ ఉన్నాయి. స్టోన్ ప్లక్కర్స్ ఉన్నాయి, క్లా క్లిప్స్ ఉన్నాయి, బనానా క్లిప్స్,
అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేనేం తీసుకున్నాను వీడియో ఎండింగ్లో చూస్తాను. అలాగే ఇయర్ రింగ్స్ ఉన్నాయి, పర్ల్స్ చైన్ సెట్స్ ఉన్నాయి. అలాగే చిన్న పిల్లలకి నచ్చే ప్రతి ఒక్కటి అవైలబుల్గానే ఉన్నాయి. ప్లక్కర్స్ చూసారా ఎన్ని టైప్స్ ఉన్నాయో, వావ్! నాకైతే చాలా బాగా నచ్చేసిందండి ఈ షాప్. అలాగే చూసారా పర్ల్స్ చైన్ సెట్స్, అలాగే బీడ్స్, ఎన్ని టైప్స్ ఉన్నాయో చిన్నపిల్లలకి నచ్చే విధంగా బ్రేస్లెట్స్ అన్ని టైప్స్ ఉన్నాయి. అలాగే రింగ్స్ ఉన్నాయి, ఉన్నాయి, అలాగే పర్ల్ చైన్స్ ఉన్నాయి, అలాగే బీడ్స్ కూడా చాలా టైప్స్ ఉన్నాయండి. సింపుల్ నుంచి స్టన్నింగ్ నుంచి అలాగే హెవీ బ్లాక్ బీడ్స్ మన పెద్దవాళ్ళకి నచ్చేలాగా, మన మమ్మీస్ వాడుకునే విధంగా, ముసలి వాళ్ళు వాడుకునే విధంగా, అందరికీ అన్ని వయసు వాళ్ళకి నచ్చే విధంగానే ఉన్నాయి. నేను ఆ రెండు బ్యాండ్స్ తీసుకున్నానండి. హెయిర్ టైస్ ప్యాకెట్స్ రెండు తీసుకున్నాను. చూసారా కాస్మెటిక్స్ కూడా, అసలు కాస్మెటిక్స్ అయితే చెప్పనక్కర్లేదు, ఏ టు జెడ్ ఉన్నాయండి. గర్ల్స్ ఏమేమి వాడుకుంటారు, కాజల్ కాజల్ నుంచి ఫేస్ మాస్క్ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్గానే ఉన్నాయి. చూసారా స్టడ్స్లో కూడా ఎన్ని టైప్స్ ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఈ స్టడ్స్ అయితే ప్యాకెట్ థర్టీ సిక్స్టీ అలా పడుతుందండి. కానీ మనకి బయట ఓన్లీ సింగిల్ సెట్టే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అమ్ముతారు. సో ఎంత ప్రాఫిట్ వస్తుందో మీరే చూడండి. వావ్, చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ ప్లక్కర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. నెయిల్ పాలిషెస్లో కూడా ప్రతి ఒక్క కలర్ ఉన్నాయండి. నెయిల్ పాలిషెస్లో ప్రతి ఒక్క బ్రాండ్ ఉంది. అలాగే
Nail arts, nail shiners and artificial nails కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
అలాగే షైనర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే వాటర్ బెలూన్స్ ఉన్నాయి, వాటర్ బాల్స్ ఉన్నాయి.
Hair pins, sari pins, spray bottles and steel pieces and మరెన్నో అవైలబుల్గా ఉన్నాయండి.
నెయిల్ పాలిషెస్ అయితే నాకు చాలా నచ్చినాయి. నేను దాంట్లో ఒక టూ తీసుకున్నాను. వైన్ కలర్ది ఒకటి తీసుకున్నాను. బిన్నీస్లో కూడా పెద్దవాళ్ళు వాడుకునేవి కూడా చాలా ఉన్నాయి. అలాగే కోన్స్లో కూడా అన్ని అన్ని బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్లా కావేరీ క్లాసిక్, కరాచీ, అలా ఇలాంటివి మరి చాలా ఎన్నో ఉన్నాయన్నమాట.
అడ్రస్ మరెక్కడో కాదండి, మూర్తి ఫ్యాషన్కి రైట్ సైడ్లో వెళ్తే కొన్ని శుభలేఖలు ప్రింట్ చేస్తూ ఉంటారు కదా, అలా ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేది ఆయిల్ షాప్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ షాప్ ఆపోజిట్లోనే ఉంటుంది, కనిపిస్తూనే ఉంటుంది, బయటకే ఉంటుంది షాప్. Thank you guys. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.